మంచి చెడు అర్థాలు తెలియక వాటి అంచులలో ఆడుకునే పసికందులు వాళ్ళ మనస్సుల్లో ఎలాంటి విషబీజాలు నాటుతాయో ఆలోచించండి Your Honour. The second home of the child is the school. ఒకప్పుడు పాఠశాలలు దైవ మందిరాలుగాను, అధ్యాపకులు ఆరాధ్య దైవాలుగాను ఉండేవారు. కానీ ఈనాడు విద్యార్థులకు పాఠశాలలకు ఉండే అనుబంధం ఏమిటో, అది ఎలా వక్రించిందో నేను విప్పి చెప్పనక్కర్లేదు. అంతేకాదు, ఈనాడు కొందరు విద్యార్థులకు గాంధీజీ ఎవరో తెలియదు, ఆంధ్రకేసరి అంటే అంతకంటే తెలియదు, గురజాడ అంటే తెలంగాణలో ఏదో ఒక గ్రామం అనుకుంటున్నారు. గురువులకు పరువు లేదు, విద్యాలయాలకు విలువ లేదు. ఒక్క విద్యార్థిని దండిస్తే ప్రజలు నిందిస్తారు, ప్రజానాయకులు అసెంబ్లీలో దుమ్మెత్తిపోస్తారు. దీనికి కారకులెవరు? ఉపాధ్యాయులా? కాదు. విద్యార్థులా? కాదు. మరెవరు?